కొంచెం వెనక్కి వస్తే మీరు వాళ్ళకి వెనుక్కుంటే అందరు. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ దాని స్ఫూర్తికి వ్యతిరేకంగా పూర్తిగా భిన్నంగా ఈరోజు పరిపాలన చేస్తాం. రాజ్యాంగంలోని టెన్త్ షెడ్యూల్లో ఉన్న యాంటీ డిఫెక్షన్ బిల్లుని, యాంటీ డిఫెక్షన్ చాప్టర్ని, యాంటీ డిఫెక్షన్ విధానాన్ని పూర్తిగా తూట్లు పొడుస్తూ ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీల పైన గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజ్యాంగం మీద థర్డ్ షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రమాణాన్ని ఆధారంగా చేసుకొని పరిపాలన చేస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా మిగతా రాజకీయ పార్టీలకి కండవలు కప్పుతూ రాజ్యాంగానికి తూట్లు పడుస్తాం. రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, రాజ్యాంగం ప్రకారమే పరిపాలన కొనసాగాలని కోరుకున్నా, రాజ్యాంగం ప్రకారమే ఈ ప్రజాస్వామ్య పునాదులు నిలబడాలని కోరుకున్న అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేయటం కోసం ప్రయత్నం చేయాలి. అటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి ఈ టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ నాయకత్వాన్ని వ్యతిరేకించాల్సినటువంటి సమయం ఆసన్నమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. నిన్నటికి నిన్న గతంలో అనేక రాజకీయ పార్టీల నుంచి గెలిచిన శాసనసభ్యుల్ని ఆయన పార్టీలో కలుపుకుంటూ కండోలు వేసుకొని నిన్నటికి నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరో శాసనసభ్యుడిని, గెలిచిన శాసనసభ్యుడిని టీఆర్ఎస్ కండవ కప్పి మరొక్కసారి నిన్న ఈనాడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు జయంత్యుత్సవాలు జరుపుకుంటున్నామని తెలిసి కూడా మరొక్కసారి రాజ్యాంగాన్ని నిన్న అపహాస్యం చేసిన కేసీఆర్ని నిజంగా ఏ రకంగా శిక్షించాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, టెన్త్ షెడ్యూల్ని అపహాస్యం చేస్తూ, ప్రజాప్రతినిధులు ఏ పార్టీలో గెలిచినా నా పార్టీలోకి వచ్చి మీరు నిలబడితే తప్ప మీరు ప్రజా జీవితంలో మనుగడ సాగించలేరు. అలా సాగించాలంటే తప్పనిసరిగా నా పార్టీలో వచ్చి కండోలు వేసుకుంటే తప్ప ఉండలేరని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళందరినీ నీ పార్టీలో చేర్చుకుంటున్న విధానం నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను.